C K twenty nine news. గంగానమ్మ ఆలయం వద్ద భారీగా అన్న సమారాధన లడ్డు వేలం పాట. జంగారెడ్డిగూడెం పట్టణ మధ్యస్థంగా వేంచేసి ఉన్నటువంటి గ్రామదేవత శ్రీ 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 గంగానమ్మ అమ్మవారి దసరా నవరాత్రులు ఘనంగా ముగిసిన సందర్భంగా ఆదివారం మధ్యాహ్నం పదకొండు గంటల నుండి భారీ అన్న సమారాధన గ్రామ ప్రజల సహాయ సహకారాలతో అత్యంత వైభవంగా గంగానమ్మ అమ్మవారి ఆలయం వద్ద ఏర్పాటు చేయడమైనది. అలాగే నూట పదిహేను కేజీల లడ్డూను, తొంభై మూడు కేజీలు లడ్డూను వేలం పాట నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కరాటం రాంబాబు, జట్టి గురునాథరావు, కొండ్రెడ్డి కిషోర్, పరిమి సత్తిపండు, మండవల్లి విజయసారథి, వందనపు వెంకటేశ్వరరావు, దికేడి సత్యనారాయణ, పెనుమర్తి రాంకుమార్, వగ్గాల పుల్లారావు, నడిపల్లి అంజనరావు, బలరాం రాంబాబు తదితర ప్రముఖులు అందరూ విచ్చేసి అన్నదాన కార్యక్రమం అత్యంత వైభవంగా ప్రారంభించారు. ఈ నవరాత్రులుకి అమ్మవారికి పూజలందుకున్న లలిత సూర్య స్వీట్స్ ఆకుల రామచంద్రరావు సమర్పించిన నూట పదిహేను కేజీల డ్రై ఫ్రూట్స్ లడ్డూని లక్ష యాభై ఐదు వేల రూపాయలకి పాట పాడి నడిపల్లి అంజనరావుకి కైవసం చేసుకోవటం జరిగింది. ఈ నవరాత్రులుకి అమ్మవారికి పూజలందుకున్న భక్తాంజనేయ స్వీట్స్ గుబ్బల రాంబాబు అందించిన తొంభై ఒక్క కేజీల డ్రై ఫ్రూట్స్ లడ్డూని వందనపు వెంకటేశ్వరరావు యాభై ఏడు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయలకి పాట పాడి కైవసం చేసుకున్నారు. ఈ అన్నదానానికి పదివేల మందికి పైగా భక్తులు విచ్చేసి అమ్మవారి ప్రసాదం స్వీకరించటం జరిగింది. ఆలయ కమిటీ మరియు ఆలయ చైర్మన్ కలగర వీర్రాజు ఈ అన్నదానికి సహకరించిన పోలీస్ శాఖ వారికి, పత్రికా పాత్రికేయులకు, మున్సిపల్ చైర్మన్ బత్తిన నాగలక్ష్మి మరియు బత్తిన చిన్నకి, మున్సిపల్ కమిషనర్ సిబ్బందికి మరియు ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
గంధద్వారాంధరాదర్శాం చపుష్టాంకరీష్కరే హరి ఓం గంధద్వారాంధరాదర్శాన్ చపుష్టాంకరీష్కరే ఈశ్వరేకం సర్వభూతానాం తామయోపయే శ్రియం ఆయనేతే పరాయణే దోర్వారోహంత పుష్పణే అదాచ్య పుండరీకాణి సముద్రస్య గృహాయ మే. శ్రీదేవి గారు సూర్యస్య రశ్మభిః ఆయ గంధద్వారాంధరాదర్శాంశ్చ పుష్టాంగరీశ్వరే ఈశ్వరే పశుమాన్ భవతి. ఇమం వస్త్రాయ వస్త్రం ఇమం వస్త్రాని పీవసా దేహివో సుమంగళీర్యం మధుర్యమాగం సమేత పశ్యత.
రాము గారు, రాము గారు, అది అయ్యాక మీరు ఎదురుగాని ఫస్ట్ ఇదా ఇటు తిరగండి, మీ ఇద్దరు ఇలాగా.
సంత సర్వ ఇంద్రవంతవరత విష్ణురగ్నిః మమాంతరిక్షమరవ్యం వాతపవతాం కామే.
ఇలా చూడండి పులి గారు. ఓకే, ఇటు చూడండి అమ్మ. అది
ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతేన వృతా పురే తస్మై బ్రహ్మజ బ్రహ్మ చ ఆయుర్కీర్తం ప్రజాం దదుః వాగదేవైనైవైనం ప్రణయతే. వారింట మహాలక్ష్మి అనుగ్రహం నివాసమై సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ప్రసాదించి అమ్మ
మీ అబ్బాయి ఏడి? అన్న మీ అబ్బాయి ఏడి? ఓకే రైట్, ఇలా చూడండి అందరూ.
నిలబడదు కానీ ఆగు, కూర్చొని దండైని దండైని
డ్రై ఫ్రూట్స్ లడ్డు మరొక లడ్డు, అది తొంభై ఒక్క కేజీల డ్రై ఫ్రూట్స్ లడ్డు వందన
వాయిస్ వాయిస్ మిస్ అయిపోతుంది.
యాభై ఏడు ఎనిమిది వందల ఎనభై తొమ్మిది రూపాయలకి వారు వందనపు వెంకటేశ్వరరావు గారు కైవసం చేసుకున్నారు. అమ్మవారి యొక్క దివ్య ప్రసాదం అమ్మవారి యొక్క వేదాశీర్వచనం చేయడం జరుగుతోంది. కావున
ఇటు ఇటు
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. హరి ఓం. యో వైతాం బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మ చ ఆయుష్కీర్తం ప్రజాం దదుః. సర్వస్య సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి
అన్న ఒకసారి బ్యాక్ అన్న.
నాకు వెళ్ళలేదా?
భవతి.
వాయిస్ కోసం నేను
దీర్ఘమాయుః హృదయేనావర్తయంతి శతమేనమేవ శతాత్మానం భవతి. శతమనంతం భవనావృత ప్రదీప హృదయో నివేధి హృతప్రియ భూతా బ్రహ్మ పవిత్రేణాభూతా సూర్యస్య రశ్మభిः అభిచంద్రావర్తవేణో హిరణ్యాభ్యస్తానో రజనార్యమసోమా కరుణాకటాక్ష సిద్ధిరస్తు.
రాము గారు.
సంపూర్ణ ఆరోగ్యతా సిద్ధ్యర్థ గృహేణ మహాలక్ష్మీ నిత్యనివాస సిద్ధిరస్తు. వీర్రాజు గారు
వెనక్కి
ఉన్నటువంటి ఆ అమ్మ యొక్క దివ్య ప్రసాదాన్ని నివేదించినటువంటి ఆ లడ్డూని వాడుకున్న వందనపు వెంకటేశ్వరరావు గారి కమిటీ వారు అందివ్వడం జరుగుతోంది.
సెట్ చేస్తా, ఒక నిమిషం ఉండండి. ఎలా ఉన్నాడు?
గ్రామ రూపంలో ఈ యొక్క ఇంతటి వైభవంగా జరగటానికి మరి భక్తులందరూ కూడా చేదోడు వాదోడుగా అమ్మవారికి ఇచ్చినటువంటి హితోదకమైనటువంటి దాతలు ముఖ్యంగా వారందరూ కూడా కమిటీ వారికి చేయూతనిచ్చి ముందుకి కమిటీ వారు
ఆ పక్కెళ్ళి సురేష్.
శ్రీ మాత్రే నమః. దేవీ నవరాత్రులు పొందూరులో సహకరించిన పోలీసు వారికి, రెవెన్యూ సిబ్బందికి, అలాగే మున్సిపాలిటీ శాఖ వారికి మా కమిటీ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే గ్రామ పెద్దలు కూడా ఈ ఈ నవరాత్రుల్లో సహకరించి మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు అన్న సమారాధనకి ఓపెనింగ్ వచ్చిన పెద్దలందరికీ మా కమిటీ వారి తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము.
అమ్మవారు శ్రీ గంగానమ్మ అమ్మవారు శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా ముగించుకుంటూ బ్రహ్మాండమైనటువంటి ఊరేగింపుగా పురవీధుల్లో అమ్మవారు దేదీప్యమానంగా వెలుగొందుతూ భక్తులందరికీ కూడా దర్శన భాగ్యాన్ని కల్పిస్తూ ఈ యొక్క ఊరేగింపు కార్యక్రమం బ్రహ్మాండంగా కమిటీ వారి ఆధ్వర్యంలో జరిగింది. అదేవిధముగా ఈరోజు ఆదివారం రోజున శ్రీ గంగానమ్మ అమ్మవారికి దసరా మహోత్సవాలలో మహాలక్ష్మి అవతారంలో ఉన్నటువంటి ఆ మహాలక్ష్మీదేవికి నివేదించినటువంటి లలిత సూర్య వారు అందించినటువంటి నూట పదిహేను కేజీల డ్రై ఫ్రూట్స్ లడ్డు, అలాగే శ్రీ భక్తాంజనేయ స్వీట్ రాంబాబు గారు అందించినటువంటి యాభై యాభై తొంభై తొంభై ఒక్క కేజీ డ్రై ఫ్రూట్స్ లడ్డు కూడా వేలంపాట కార్యక్రమం జరిగింది. ఆ వేలంపాట కార్యక్రమంలో నడిపల్లి అంజనరావు గారు వారు నూట పదిహేను కేజీల డ్రై ఫ్రూట్స్ లడ్డు లక్షా యాభై ఐదు వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. అలాగే చిన్న డ్రై ఫ్రూట్స్ లడ్డు లలిత భక్తాంజనేయ స్వామి వారి స్వీట్ వారు ఇచ్చినటువంటి డ్రై ఫ్రూట్స్ లడ్డు తొంభై ఒక్క కేజీ డ్రై ఫ్రూట్స్ లడ్డు వందనపు వెంకటేశ్వరరావు గారు అరవై వేల రూపాయలకి కైవసం చేసుకున్నారు. కావున అమ్మవారి యొక్క దివ్య ఆశీస్సులు వారందరికీ కూడా ఉండాలని ఈ డ్రై ఫ్రూట్స్ లడ్లు వేలంపాటు అయిన తర్వాత వేలాది మంది కూడా ఇంచుమించు ఒక పదివేల మంది భక్తులందరూ కూడా అమ్మవారి అన్నప్రసాదానికై కమిటీ వారి భారీ ఏర్పాట్లు చేసి అహర్నిశలు కృషి చేస్తూ భక్తులందరూ సహాయ సహకారాలతోటి కమిటీ వారు ఎంతో ఓర్పుతో నేర్పుతో ఈ కార్యక్రమాలన్నీ కూడా అమ్మవారు వారి చేత జరిపిస్తూ వారికి చేయూతనిచ్చినటువంటి భక్తులందరికీ కూడా అలాగే ఇచ్చినటువంటి దాతలందరికీ కూడా అమ్మవారి దివ్యాశీస్సులు అందిస్తూ అమ్మవారి యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద కూడా ప్రసరింపు చేయాలని శ్రీ గంగానమ్మ అమ్మవారి దివ్య అనుగ్రహానికే అమ్మవారిని ఆరాధిస్తూ అర్చిస్తూ ప్రతిరోజు కూడా రాజా రాష్ట్ర గ్రామ యజమాన ఆచార్య అర్చక వాచ పరిచారక అభివృద్ధ్యర్థని సర్వే జనా సుఖినో భవంతు, గ్రామోయం ధనధాన్యరే వృద్ధరే భవతి, లోకా సమస్త సుఖినో భవంతు. ఓగు స్వస్తి. జై శ్రీ గంగానమ్మ మాతాకి, మాతా మహారాజ్ఞికి.